హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఏంటక్క గిది చూపిస్తున్నారు అనుకోకండి. ఇగో అన్నం మిగిలింది. ఇగో అన్నం ఇదేం చేసిన అంటే మిక్సీకి వేసిన అన్నం. మిక్సీకి వేసి ఇగో ఇందులో వచ్చేసి ఇగో మైదా పిండి కలిపిన. అన్నం మిక్సీకి వేసి ఇలా మైదా పిండి వేసి జీలకర్ర వేసి ఇంకా అల్లం పేస్ట్ వేసిన. ఇప్పుడు ఇంకా నేను ఏమేమి వేస్తానో మీరు చూడండి. ఎంత టేస్టీగా ఉంటాయి అంటే అంత టేస్టీగా ఉంటాయి. అన్నం పడేయకుండా ఇట్లా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇగో ఇదంతా అన్నమే మిక్సీకి వేసిన. చూడండి, నేను చేస్తాను, మీరు చూడండి. ఇంకో ఫస్ట్ వచ్చేసి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి. బా కళ్ళు మండుతాయి. ఇగో రెండు ఉల్లిగడ్డలు. నేనేం చేస్తాను చూడండి మీరు. ఇగో ఇందులో వేస్తున్నాను రెండు ఉల్లిగడ్డలు. ఈ అన్నంలోకి రెండు ఉల్లిగడ్డలు సరిపోతాయి. మంచిగా మొత్తం చిన్న చిన్న ముక్కలు అయ్యేటట్టు చేసుకుందాం. ఇగో ఎంత చిన్నగా అయిందో చూసిండ్లా. ఇదంతా ఇప్పుడు పిండిలో పోసేసుకుందాం. పిండి అంటే పిండి కాదు, అన్నంలో మొత్తం వేసుకోవాలి. మొత్తం అంటే మొత్తం వేసుకోవాలి. మొత్తం వేసేసిన. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కూడా సేమ్ ఇట్లనే చేసుకుందాం. పచ్చిమిర్చి ఏంటిది అంటే ఎన్ని వేసుకుందాం అంటే అన్నంలో సరిపోయాయి అన్ని. ఇంకా మీకు ఎంత కారం తింటారా అంటే కారం, కాదు అంటే ఎన్ని సరిపోతే అన్ని వేసుకోండి, అంతే. నేనైతే 1, 2, 3, 4, 5, 6, 7, 7 మిర్చి వేసుకుంటాను నేనైతే, 7. ఇది కూడా ఇల్లేద్దాం. ఇల్లేసి సేమ్ ప్రాసెస్ ఇట్నే చేద్దాం మళ్ళీ. ఇంకా ఇది కూడా కొద్దిగా అంత కొద్దిగా అనుకుందాం, ముక్క ముక్కే ఉన్నది ఇంకా. ఇంకా మొత్తం పేస్ట్ లెక్క అయిపోయింది. ఇది కూడా ఇలా వేసేసుకుందాం.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇగో పుదీనా. ఇంకో పుదీనా అవపడుతుందా? ఇగో పుదీనా. పుదీనా కూడా సేమ్ ప్రాసెస్ ఇట్నే వేసుకుందాం. పుదీనా కూడా పుదీనా ఫస్ట్ మంచిగా అంటే మంచిగా కడుక్కుందాం. కడుక్కొని ఇలా వేసుకుందాం. వేసుకున్నాక ఇప్పుడు నేను చేస్తాను. ఇది కూడా చిన్న కట్ చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. మళ్ళీ ఇది చెట్టు మీద, మన చెట్టు మీదే. ఓ మళ్ళీ ఫుల్ అంటే ఫుల్ వచ్చింది. ఇక మొత్తం చూర చూర అయిపోయింది. ఇది కూడా ఇలా వేసుకుందాం. వేసుకున్నా ఇది కూడా వేసుకున్నాక ఉప్పు, ఉప్పు టేస్ట్కు తగినంత ఉప్పు. అన్నం గ్యారెలు చేస్తాను.
ఏం గారెలు?
అన్నం.
పొద్దున వీడియో తీసుకొచ్చిండు.
ఒక్క నిమిషం, ఇలా అన్నం ఏడున్నా?
అది కాదా?
ఏం?
మిక్సీకి వేసిండ్రా మెత్తగా.
మిర్చికి వేసినావా?
ఇగో కారపొడి, మీ రుచికి తగినంత మీరు వేసుకోండి. కారపొడి, పచ్చిమిర్చి, ఉప్పు, అల్లం పేస్టు. ఇక ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేసుకుందాం మనం మొత్తం. ఏం లేదు, ఫస్ట్ వచ్చేసి ఏం చేయండి అంటే మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, ఆ అన్నాన్ని మీరు ఏం చేయండి అంటే మిక్సీకి వేసుకోండి మెత్తగా. అన్నాన్ని మెత్తగా మిక్సీకి వేసుకున్నాక మంచిగా అందులో మీ ఇష్టం ఏ పిండి అయినా వేసుకోవచ్చు. మైదా పిండి అయినా, గోధుమ పిండి అయినా, శనగపిండి అయినా, బియ్య పిండి అయినా, ఏ పిండి అయినా వేసుకొని, ఎందుకు అంటే మనకి కొద్ది అంత గ్రిప్ దొరకనీకి, ఇట్లా ఆయిల్ వేయంగానే విడిపోకుంటుండనీకి అనేసి ఇదంతా పిండి వేయడం అంతే, ఏం లేదు. నేను ఇటు తిరిగి చెప్తాను మీకు.
ఆయిల్లా మునగనీకి అనేసి ఇది అది చేయడం అంతే, ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో జీలకర్ర, అల్లం పేస్టు, ఉప్పు, కారం, ఇంకొచ్చేసి పుదీనా, ఉల్లిగడ్డ, మీ ఇష్టం, ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. మొసత్తాంది ఇది కలిపితేనే. ఇంకో ఫస్ట్ అన్నం మిక్సీకి వేసుకోండి. అన్నం మిక్సీకి వేసుకున్నాక ఏదో ఒక పిండి పోసి కలుపుకోండి. ఏదో ఒక పిండి పోసి కలుపుకున్నాక అలా అల్లం పేస్ట్ వేసుకోండి, జీలకర్ర వేసుకోండి, కారపొడి వేసుకోండి, ఉప్పు వేసుకోండి, పచ్చిమిర్చి వేసుకోండి, ఇంకా ఉల్లిగడ్డ వేసుకోండి. అంతే, ఏం లేదు. ఇప్పుడు నేను చేసి చూపిస్తాను మీకు. ఇగో మంచిగా అంటే మంచిగా మొత్తం కలిపేసుకున్నా. ఇగో మంచిగా అంటే మంచిగా కలిపేసుకున్నా కదా, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఆయిల్ పెట్టుకుందాం మనం ఇప్పుడు. ఫస్ట్ నేను వచ్చేసి చేయగడుక్కుంటా. ఫస్ట్ ఇది తీసేద్దాం ఇక్కడ నుంచి. ఇంకా పనే కాలేదు, ఎక్కడి పని అక్కడనే ఉన్నది. నేను నిన్న మొన్న వీడియోలు తీయలేదు అనేసి ఇవాళ పొద్దున ఒక వీడియో పెట్టిన, ఇప్పుడు ఒక వీడియో. పొద్దున్న ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఇప్పటి వీడియో కూడా ప్రతి ఒక్కరు చూడండి. ఇంకా మూకుడు పెట్టేసిన, మూకుడు పెట్టేసిన, ఆయిల్ వేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపోవాలి. ఇంకో మంచి ఇట్లా గిట్లా ముద్ద లెక్క రావాలి. ఇట్లా అంటే ఇక అప్ప లెక్క మొత్తం మంచిగా కలిసినట్టు పిండి. అది మసిలినాక వేసుకుందాం మనం. ఇంకా నూనె మసులుతుంది.
ఎట్లా తెలుస్తుంది?
ఓన్లీ చిట్ట చిట్ట అంటలేదు, అట్లా తెలుస్తుంది.
గిట్ల ఏడ మసలి మసలే సరిపోదు.
అది కాదా? ఏహే మసిలింది,
సరిపోదు. ఇట్లా వేయంగానే ఇట్లా తీసేసే అంత ఉండాలి.
ఆహా చేయలు కాలే అంత ఉండద్దు ఇంకా.
ఇట్లా వేయంగానే ఇట్లా తీసేసి అటు పెట్టే అంత ఉండాలి.
సరే, ఇప్పుడు మనం వేసుకుందాం గ్యారెలు. ఫస్ట్ అయితే వాటర్ డిప్ చేసుకోనికి వాటర్. మా కొడుకు నవ్వులాట అవుతుంది. ఇంకా మనం ఇది ఎట్లా వేసుకుందాం తెలుసా?
అగో ఇట్లా చూసిండ్లా ఎట్లా అవుతానో. ఇగో గిట్లా గ్యారెలు లెక్క వేసుకున్నా, అంటే బజ్జీలు లెక్క, గ్యారెలు లెక్క కాదు,
ఇగో
బజ్జీలు లెక్క. ఇది నువ్వుల పల్లి నూనె, అందుకే అగ్గో అట్లా పొంగుతుంది.
మా పల్లీలు ఉన్నాయి, ఎందుకు పెట్టినావు?
ఇంట్లో ఒక ప్యాకెట్ ఉండే, ఎందుకు వేస్ట్ చేయాలి అనేసి పల్లి నూనె.
ఆగిగా ఎయ్యకు, అది పొంగేదాల్లో అవుపడుతుందా?
నీకు అవపడుతుందా పొంగేది?
మీద పడుతుంది. ఇగో
పల్లి నూనె ఇగ్గో గిట్నే పొంగుతుంది డాడీ. మనం ఇది వాడం కానీ ఇప్పుడు షాప్లో అందుబాటులో లేక ఇది తీసుకొచ్చుడు అయింది. మేము వాడం అసలు, ఇది ఓన్లీ ఫ్రీడమే వాడతాం మేము, ఈ నూనెలన్నీ వాడం. ఇగో గిట్లా నురుగొత్తంటేనే నాకు అంత ఎట్నో అనిపిస్తుంది, నిజం చెప్తానా, అంత గలీజ్గా అనిపిస్తుంది నాకు, ఏదో సర్ఫ్ నీళ్ళు చూసినట్టు కదా అనిపిస్తుంది.
ఇటు ఉట్టినే తినొచ్చా? మమ్మీ, ఈ పిండిని ఉట్టినే తినొచ్చా?
బాగా రాదురా. ఇగో నేను నా టెన్షన్లో నేనుంటే నువ్వు నీ టెన్షన్లో.
నాకు టెన్షన్ ఏముంటుంది?
నిజం ఇట్లా నురుగు వస్తే కోపం వస్తుంది అబ్బా, మస్తు కోపం వస్తుంది. మరలిద్దాం ఇవి. అవి చూసింది ఎట్లా వస్తుందో, నురుగు నురుగు వస్తుంది ఇదంతా. ఏదో మనం బోళ్ళు చక్కగా దోమనట్టు కదా వస్తుంది నురుగు ఇదైతే. అయ్యి గోలుతున్నాయి, సక్సెస్ఫుల్ అయిపోయినాయి మన వంటకాలు. ఇంకోండి గట్టిగా అవుతున్నాయి చూసిందా.
అవుతుంది. నాకు అవపడలే.
ఏదైనా కానీ ట్రై చేస్తేనే కదా తెలిసేది. అండి ఇంకో అవుతుంది. అన్నం మిగిలితే మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి.
స్మెల్ నచ్చింది మమ్మీ.
ఏం చేయాలి చెప్పన్నా?
ఫస్ట్ అన్నం ఉంటుంది కదా, అన్నం మిగిలింది ఉంటుంది కదా, అన్నం మిగిలింది ఉన్నప్పుడు మిక్సీకి వేసుకొని మంచిగా మెత్త ఆ వట్లు కూడా పోసుకోవచ్చు. చాలా అంటే చాలా హైలైట్ ఉంటాయి. అవి కూడా ఒకసారి మిక్స్ చేసి చూపిస్తాను. మంచి అన్నాన్ని మిక్సీకి వేసుకున్నాక ఏ పిండి ఉన్నా పర్లేదు, బియ్య పిండి అయినా పర్లేదు, శనగపిండి అయినా పర్లేదు, మైదా పిండి అయినా పర్లేదు, గోధుమ పిండి అయినా పర్లేదు, ఏ పిండి అయినా ఏమి కాదు. మంచిగా ఎగ్ అన్నంలో పోసుకొని మంచిగా, ఎందుకంటే మనం ఇట్లా డిప్ ఇట్లా అనేటప్పుడు మంచిగా గట్టిగా దానికి అతుక్కొని ఉండనీకి అంత ఏం లేదు, ఇంకా మంచిగా దానికి అతుక్కొని ఉండనీకి అనేసి మంచిగా అల్ల వేసుకోనీకి అనేసి. ఎందుకంటే ఏమవుతుంది అంటే ఇది అన్నం కాబట్టి ఇట్లా ఇచ్చుగా పోతుంది అన్నం. ఇది పిండి ఏమన్నా వేసినాం అనుకో అట్నే పట్టుకొని ఉంటుంది దానికి, కాబట్టి ఇగో గిట్ల అవుతుంది. ఇంకో ఇట్లా ఇట్లా అవుతాయి. ఇప్పుడు ఏం చేయాలి చెప్పానా, మంచిగా అలా కొత్తిమీర వేసుకోండి, పుదీనా వేసుకోండి, కరివేపాకు వేసుకోండి, ఉప్పు వేసుకోండి, జీలకర్ర వేసుకోండి, అల్లం పేస్ట్ వేసుకోండి, ప్రతి ఒక్కటి వేసుకొని చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీ గారెలు రెడీ. గారెలు అనుకోవచ్చు, బజ్జీలు అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. గోలి నెయ్యి తీసేద్దాం. అక్కడొకటి అక్కడొకటి వస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. మళ్ళీ ఇంకో ట్రిప్ వేసుకుందాం మనం. ఇంకా చాలా వేస్తే కూడా బొంగుతుంది కదా, చాలా ఏమద్దు వేసుకోండి, చాలా ఇంకా వేసుకోండి. కొద్దిగా అంత ఎక్కువ చేద్దాం గ్యాస్ మనం. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను నా కొడుకుని పిలిస్తే ఏం చెప్తారో చూడు. ఆశ్రిత్, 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 ఆశ్రిత్.
అదేడట మా పండుని పిలుస్తా నేను. చిన్న పండు, ఏ పండు ఇట్రా. వస్తానవా? ఈ టేస్ట్ చూస్తురా? టేస్ట్
టేస్ట్ లేదు, గీస్ట్ లేదు.
కాలుతుంది.
ఇట్రా, అలా ఇట్రా నువ్వు హాయ్ చెప్పు.
మ్యాగ్నెట్స్.
కాలుతుందా? ఎట్లుంది?
మ్యాగ్నెట్.
ఎట్లుంది?
సూపర్ ఉన్నది, సూపర్ ఉన్నది. ఇవి అతుకపోయాయి.
ఇంగో తినిపో.
ఎందే.
అన్నీ నేనే తింటాను.
ఎందుకు మరి?
చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఇట్లా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పినందుకైనా ఒక్కసారైనా ట్రై చేయండి మీరు. ఇగో ఇవి కొద్ది అంత ఒక తీరు వచ్చినాయి. ఫస్ట్ ఎట్లయినా కానీ కొద్ది అంత పగిలినట్టు అయితే ఇవి మంచిగా వచ్చినాయి. చూసిందా? ఇప్పుడు మళ్ళీ నూనెలో వేసుకుందాం. ఫస్ట్ ఇది ఏం చేయాలి అంటే మంచిగా ఇగో నీళ్ళలో డిప్ చేసుకొని ఇట్లా వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు మనం, ఇంకా చాలు.
మీకు కూడా తినాలని ఉందా? మరి ఇంకెందుకు ఆలస్యం, పొద్దున మిగిలిపోయిన అన్నం ఉంటే చేసుకొని ట్రై చేయండి కంపల్సరీగా. చూడండి ఎలా ఉన్నాయి. అబ్బా అక్క చెప్పినవి చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి అని మీరు కంపల్సరీ అనుకోకుంటే మీరు నన్ను అడగండి. అన్నం మిగిలిపోయింది పాడేయకుండా అట్లన్నా, లేకపోతే నేను ఇదివరకు అన్నం మిగిలిన దాంతో వడియాలు కూడా చేసి చూపెట్టిన, అట్లా కూడా చేసుకోవచ్చు, ఇట్లా కూడా చేసుకోవచ్చు, ఇంకా చాలా అంటే చాలా రకాలుగా కూడా చేసుకోవచ్చు. మంచిగా అంటే మంచిగా ఉంటాయి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇగో ఇవి మెత్తగా అయినాయి. ఇగో గిట్లా ఉడికిపోతాయి లోపల. చూసిందా? మనం ఏదన్నా పిండి ఎత్తే గిట్ల పైన పట్టుకుంటాయి అన్నమాట. మీకు గనక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఓకేనా?